వెరికోస్ వెయిన్స్ తో బాధపడుతున్నారా? మన ఏవిస్ హాస్పిటల్లో నాలుగు వేల ఐదు వందల రూపాయల లేజర్ స్కానింగ్ ఉచితం.
నమస్తే, శ్రీ మాత్రే నమః, శ్రీ కృష్ణాయ నమః. సుమన్ టీవీ భక్తి ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. తదుపరి రాశి వృశ్చిక రాశి. ఈ రాశి వారికి అక్టోబర్ మాసంలో రెండు వేల ఇరవై ఐదులో ఎలా ఉండబోతోంది, గత నెలలో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా, ఈ నెలలో కూడా అలాగే ఉంటాయా అనే ఒక ఆశ అనేది ప్రతి ఒక్కరికి ఉంటుంది. దానికి తగ్గట్టుగా మనకి ఈ మాసంలో గ్రహస్థితులు ఎలా ఉన్నాయి, ఆ గ్రహాలు ఇచ్చే ప్రభావము, ఫలితాలు, సూచనలు ఏమిటి, ఏ స్థితి మీద ఎక్కువ శుభ ఫలితాలు ఉన్నాయి, ఏ స్థితి మీద అశుభ ఫలితాలు ఉన్నాయి అనేది సవివరంగా తెలుసుకుందాము. అయితే ఈ నెలలో వృశ్చిక రాశి వారికి రాహు ఆరవ స్థానంలోనూ, కేతువు పన్నెండవ స్థానంలోనూ ఉండగా, శని భగవానుడు నాలుగవ స్థానంలో తన శక్తిని విపరీతంగా తీక్షణంగా చూపించబోతున్నాడు. బృహస్పతి ఎనిమిదవ స్థానంలో ఉండి కొన్ని ఆత్మ పరిశీలనను చేసుకునేటట్టుగా, ఆత్మ పరిశీలన అంటే ప్రతి ఒక్కళ్ళు వాళ్ళకు వాళ్ళు అరే నేను తప్పు చేశానేమో, అరే నేను వాళ్ళ పట్ల పొరపాటు చేశానేమో, ఇలాగ మీకు మీరు తప్పు చేశాను అన్న భావనను క్రియేట్ చేస్తాడు. దాన్ని మళ్ళా మంచికి కన్వర్ట్ చేస్తాడు. మీలో మీరే అలా అనుకుని దాన్ని మళ్ళా అరే తప్పు చేశాను, ఈసారి తప్పు చెయ్యకూడదు అనేది ఆత్మ పరిశీలన అంటారు. దాన్ని మీకు శని భగవానుడు కలగజేస్తాడు. తర్వాత అంతర్గత మార్పులు కలిగిస్తాడు. అంటే అంతర్గతంగా అంటే మీలో మీకు కొన్ని చేంజెస్ వస్తాయి, గుడ్ చేంజెస్ అన్నమాట. అవి అవి మీరు గమనించుకుంటే కనుక మీది మీకు తెలిసేటట్టుగా కనబడుతుంది. సూర్యుడు అక్టోబర్ మధ్యలో అనగా పన్నెండవ స్థానానికి చేరతాడు. పదిహేనో తారీఖు అక్టోబర్లో వేరే స్థానాన్ని మారతాడనమాట. ఇలా చేరడం వల్ల చంద్రుడి యొక్క పక్షంలో మార్పులు కూడా ఉంటాయి. అంటే చంద్రుడు కూడా పదిహేను రోజులకోసారి పక్ష మార్పులు జరుగుతూ ఉంటాయి కదా. ఈ పక్ష మార్పులు సూర్యుడు చంద్రుడు జరిగే ఈ మార్పుల వల్ల మీ నిర్ణయాల మీద ఇంపాక్ట్ ఎక్కువ చూపిస్తాడు. అంటే ఏ నిర్ణయం తీసుకున్నా అది మంచా చెడా అనేది మీ వ్యక్తిగత పరిశీలన మీదే ఉంటుంది. దాని మీద ఎవరి యొక్క అధికారము ఉండదు. అంటే మంచి తీసుకున్నా మీకే, చెడు తీసుకున్న ప్రభావము మీరే అనుభవించేటట్టుగా చూపిస్తాడు. అయితే ఆ బుధుడు, శుక్రుడు, కుజుడు ఈ ముగ్గురు కూడా సమయానుసారంగా మీ యొక్క రాశిలో ఉండే వాళ్ళకి శక్తి, ధైర్యము, వాగ్దానము ఈ మూడు అంటే మాట మీద అనమాట. ఈ ముగ్గురు మీకు సపోజు శక్తి సన్నగిల్లుతున్న సమయంలో శక్తిని అందజేస్తారు. తర్వాత ధైర్యం సన్నగిల్లుతున్న సమయంలో ధైర్యాన్ని అందజేస్తారు. వాక్కును అంటే మాటను సరిగా చెప్పలేని స్థితిలో, ఎక్కడ ఏం మాట్లాడాలో తెలియని స్థితిలో ఆ సమయంలో ఈ ముగ్గురు మీకు వాక్కుని అందజేస్తారనమాట. అంటే చాలా ప్రొటెక్టివ్గా ఉండబోతున్నారు ఈ ముగ్గురు. ఎవరెవరు? బుధుడు, శుక్రుడు, కుజుడు. ఈ మూడు రాశుల వాళ్ళు మీకు చాలా సపోర్ట్గా ఉంటారు. అయితే ఈ ఫలితాలు ఎవరెవరికి ఎలా ఉండబోతోంది అని చూసినట్టయితే కనుక ముందుగా విద్యార్థులను చూద్దాము. ఈ నెలలో విద్యార్థులకు మధ్యస్థ ఫలితాలు కనబడుతున్నాయి. ఎనిమిదవ స్థానంలో గురువు ఉండడం వల్ల ఇది చాలా మీకు అనుకూలమైన సమయము. ఇది వృధా చేసుకోకండి. ఏ స్టూడెంట్ కూడా దీన్ని నిర్లక్ష్యం చేసుకోకండి. అయితే కాన్సన్ట్రేషన్లో మీకు కొంత తేడాలు కనిపిస్తుంటాయి. కాసేపు బాగా చదువుతారు, కాసేపు ఏ పోన్లే అన్నట్టుగా ఉంటారు, నిర్లక్ష్య ధోరణిలో ఉంటారు. అలాగా ఉండకుండా కాన్సన్ట్రేషన్ తిరిగి తెచ్చుకునే ప్రయత్నం చేసుకోండి, లేదంటే నష్టపోయే అవకాశాలు కనబడుతున్నాయి. సైన్సు, మేనేజ్మెంటు, ఇంజనీరింగు, రీసెర్చ్ రంగము, ఈ నాలుగు రంగాల్లో పనిచేస్తున్న అంటే I mean చదువుతున్న వీళ్ళకి కొత్త ఆలోచనలు వస్తాయి. దాన్ని వెంటనే మీరు అమలుపరిచే ప్రయత్నం చేసుకోండి. ఎందుకంటే మీ ఆలోచనలు మీకు సక్సెస్ని ఇస్తాయి కాబట్టి నిర్లక్ష్యం చేసుకోకండి. తర్వాత విదేశాలు వెళ్ళి అక్కడ చదవాలి, అక్కడ స్థిరపడాలి అని ఎవరైతే అనుకుంటారో వాళ్ళకి కొంత లేటుగా రిజల్ట్స్ వస్తాయి. వెయిట్ చేయండి, తప్పేమీ లేదు. వెంటనే మీకు ఆ రిజల్ట్ రాకపోయినా కొంత సమయంలో మీకు తప్పకుండా మంచి పాజిటివ్ రిజల్ట్సే వస్తాయి. వెయిట్ చేసే ప్రయత్నం చేయండి. ప్రతి విద్యార్థి పాజిటివ్గా రెస్పాండ్ అవ్వండి. తర్వాత ఉద్యోగస్తులు చూసుకున్నట్టయితే కనుక ప్రభుత్వ ఉద్యోగస్తులకు ఈ నెలలో పని భారం చాలా ఎక్కువగా ఉంటుంది. దీంతో పాటు ప్రమోషన్స్ కానీ లేదా అంటే డిపార్ట్మెంట్లో మార్పులు కానీ మీ గురించి చర్చలు జరిగేందుకు అవకాశాలు ఉంటాయి. ప్రమోషన్స్ వేరే చోటకి ఇవ్వాలా లేదా డిపార్ట్మెంట్లో డిపార్ట్మెంట్లోనే మిమ్మల్ని వేరే స్థానానికి పంపించాలా అనే అంశంలో వాళ్ళు చర్చ చేసుకుంటారు మీ పై అధికారులు. మీ కృషి గమనించబడుతుంది. గతంలో మీరు చేసిన నిస్వార్థమైన కృషి ఈ రోజు గమనించుకోవడానికి అంటే ఈ మాసంలో మీ కృషి ఫలిస్తుందన్నమాట. కానీ సహచరులతో మాత్రము మీరు తగాదాలాడడము, గాసిప్స్ చేయడము, విభేదాలు పెట్టుకోవడం మానుకోండి. ప్రైవేట్ ఉద్యోగస్తులకు కొత్త ప్రాజెక్ట్స్ వస్తాయి. కొన్ని ఒత్తిడులు ఉండవచ్చు. అయినప్పటికీ జీతం పెంపు కానీ లేదా ఇన్సెంటివ్స్ రూపంలో కానీ మీకు వచ్చే అవకాశాలు కనబడుతున్నాయి. ఇక IT రంగంలో ఉన్న వాళ్ళకి చూసినట్టయితే కనుక ఈ నెలలో మీకు ఛాలెంజెస్ చాలా ఎక్కువ ఎదురవుతాయి. దాన్ని మీరు బ్యాలెన్స్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి. అంటే చాలా మంది ఏం చేస్తారంటే డెడ్ లైన్స్ కఠినంగా ఉండడం వల్ల ఏపో ఈ ఉద్యోగం మానేద్దాము, ఇంకో ఉద్యోగం ట్రై చేద్దామని వెళ్ళిపోతారు. కానీ అలా వెళ్ళే ప్రయత్నం చేయకండి. సక్సెస్ అనేది మీకు లాస్ట్ మినిట్లో వచ్చే అవకాశం ఉంది. ఓర్పు వహించుకోండి. కానీ మీ పెర్ఫార్మెన్స్ మాత్రము గుర్తించబడుతుంది. ఆన్ సైట్ అవకాశాలు వస్తాయి. వాటి గురించి కొంత ఆలోచించే ప్రయత్నం చేయండి IT ఉద్యోగస్తులు. ఇంకా వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో వ్యాపారాలకు మీకు పోటీ చాలా ఎక్కువ ఉంటుంది. కాంపిటీటర్స్ పెరిగే అవకాశం కనబడుతోంది. మార్కెట్లో చాలా స్ట్రెస్, ఒత్తిడి ఉంటుంది. కొత్త స్ట్రాటజీస్ మీరు ఫాలో అయితేనే లాభాలు వస్తాయి. లేదంటే ఎక్కడ వేసిన గొంగళి అన్నట్టు అక్కడే ఉండేందుకు అవకాశాలు ఉంటాయి. భాగస్వామ్య వ్యాపారంలో విశ్వాసము చాలా, అంటే మీకు నమ్మకం అనేది ప్రాధాన్యతగా పెట్టుకోండి. వ్యాపారంలో e commerce, real estate, finance రంగంలో కొంత డెవలప్మెంట్ అనేది కనబడుతుంది. ఈ మూడు రంగాల్లో చేస్తున్న వాళ్ళు కొంత కాన్సన్ట్రేషన్ పెట్టుకోండి, కొంత కాషియస్గా ఉండే ప్రయత్నం చేసుకోండి. అప్పు మీద పెట్టుబడులు పెట్టడము ఆ తత్వం అనేది ఈ మాసంలో మీరు మానుకునే ప్రయత్నం చేయండి. లేదంటే తీవ్రమైన నష్టాలకి, కష్టాలకి లోనయ్యే అవకాశం ఉంటుంది. ఈ వ్యాపారస్తులు ఈ విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అయితే వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక ఈ నెలలో వర్షపాతం అనుకూలంగా ఉంటుంది కాబట్టి పంటలకు సరి అయిన నీరు, వాతావరణము, నేల తడిగా ఉండడం వల్ల కొంత మీకు లాభదాయకంగా ఉండే అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. గింజలు, వరి, పప్పు ధాన్యాలు, కూరగాయలు ఇవి కనుక మీరు పండించినట్టయితే కనుక విశేషమైన లాభాలు, పంట దిగుబడి, మార్కెట్లో గిరాకీ పెరిగే అవకాశం కనబడుతోంది. వ్యవసాయ రుణాలు తీసుకోవడంలో మాత్రము వ్యవసాయదారులు కొంచెం జాగ్రత్త వహించుకునే ప్రయత్నం చేసుకోండి. కొత్త పరికరాలు కొనుగోలు చేసుకోవడానికి ఈ మాసం చాలా దివ్యంగా ఉంది, ఆ ప్రయత్నాలు చేసుకోండి. రాజకీయ రంగంలో చూసినట్టయితే కనుక ఈ నెల మీకు మిశ్రమంగానే ఉంటుంది తప్ప పెద్దగా చెప్పుకోదగినట్టుగా ఉండకపోవచ్చు. మీ కృషికి తగిన గుర్తింపు అయితే వస్తుంది. కానీ వ్యతిరేకుల నుంచి మీరు విమర్శలకు చాలా చాలా ఎక్కువగా వస్తాయి. ఆ తాకిడి తట్టుకునేందుకు మీరు ధైర్యంగా ఉండాలి. తర్వాత కొత్త కొత్త అవకాశాలు వస్తాయి. మీ పెద్దల నుంచి, అంటే మీ అధిష్టాన వర్గం నుంచి మీకు సపోర్ట్ అనేది వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మీరు ప్రజలలో మమేకమైపోవాలి. మీరు ఎక్కడో కూర్చుంటాను, ప్రజలకు ఆర్డర్లు వేస్తాను అని కాకుండా మీరు ప్రజలతో పాటు తిరుగుతూ వాళ్ళతో మమేకమైతేనే మంచి పేరు వచ్చేటట్టు కనబడుతోంది. ఈ విషయంలో రాజకీయ నాయకులు కొంచెము శ్రద్ధ పెట్టే ప్రయత్నం చేసుకోండి. తర్వాత కుటుంబ పరంగా చూసినట్టయితే కనుక కుటుంబ జీవితంలో కొంత ఒత్తిడి ఉండడంతో పాటు దాంపత్యంలో అపార్థాలు కూడా చోటు చేసుకునేందుకు అవకాశం కనబడుతోంది. పిల్లల చదువు విషయంలో శ్రద్ధ పట్టితేనే తప్ప మంచి జరిగే అవకాశం కనబట్టలేదు. వాళ్ళ యొక్క గమనికలు, వాళ్ళు ఎక్కడికి వెడుతున్నారు, ఏం చేస్తున్నారు అనే గమనిక పెట్టుకోకపోతే పేరెంట్స్ వాళ్ళు తప్పుదోవ పట్టడం కానీ మిస్ అవ్వడం కానీ జరిగే అవకాశాలు కనబడుతున్నాయి. ఈ విషయంలో చాలా చాలా జాగ్రత్తగా ఉండండి. సోదర సోదరీమణులతో సత్సంబంధాలు మెరుగవుతాయి. పెద్దల ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోండి. అయితే ఇంకా ఆరోగ్యం పట్ల చూసినట్టయితే కనుక ఈ నెలలో మీరు చాలా ఆరోగ్యం పట్ల జాగ్రత్తలు తీసుకోవాలి. కడుపు, మలబద్ధకము, జీర్ణ వ్యవస్థకు సంబంధించిన సమస్యలు కానీ, ఆపరేషన్స్ కానీ, తీవ్ర పరిణామాలు కానీ ఎదుర్కోవాల్సిన పరిస్థితి, తలనొప్పి, నిద్రలేమి సమస్యలు చాలా బాధిస్తాయి. జాగ్రత్తలు తీసుకోండి. తర్వాత నీటి వల్ల వచ్చే వ్యాధులు ఎక్కువగా ఉంటాయి, జాగ్రత్తలు తీసుకోండి. పరిహారాలుగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి ఆరాధన చేయడంతో పాటు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని ప్రతిరోజు చదువుకునే ప్రయత్నం చేయండి. శనివారంలో నల్ల నువ్వులు దానంగా ఇచ్చుకున్నట్టయితే కనుక కొంత మంచి జరిగే అవకాశం కనబడుతోంది. ఇది ఈ రాశిలో ఉండే వారికి చెప్పదగినటువంటి గోచారరీత్యా ఫలితాలు, పరిహారాలు, సూచనలు. నమస్తే.